Many people, brothers and sisters, they are not careful.
చాలా మంది సహోదరులు సహోదరులు జాగ్రత్తతో లేరు.
They live as they please.
తమ పిల్లల్ని వారికి ఇష్టానుసారంగా వదిలేస్తూ ఉంటారు.
When you see some families, the cousin brothers and cousin sisters,
నేను కొన్ని కుటుంబాలను చూసినప్పుడు వారి సొంత సహోదరి సహోదరులు కాకుండా వరుసకు అయ్యేవారు.
they live as they please.
వారందరూ కూడా సహోదరి సహోదరులు అయినప్పటికీ వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉంటారు.
They think that it's a license for them to be cousin sisters and cousin brothers.
ఆ రీతిగా కజిన్స్గా ఉండడము అనేది వారికి ఒక లైసెన్స్ ఇవ్వబడ్డది అన్నట్లుగా ఉంటారు.
Suddenly, if you see something and ask them, who is that boy?
ఎవరినైనా అకస్మాత్తుగా మనం పట్టుకొని ఎవరు నువ్వు మాట్లాడే అబ్బాయి అనేది మనం అడిగినట్లయితే వారు మా కజిన్ బ్రదర్ లేదా మా కజిన్ అవుతాడు, సహోదరుడు అవుతాడు వరుసకి అని
They say, he is my cousin brother. They go with them on their motorcycle.
వారు ఆ అబ్బాయి యొక్క మోటార్ సైకిల్ ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు.
They live freely as though nothing is happening to them.
ఏమీ జరగలేదు మాకు అన్నట్లుగా వారి ఇష్టానుసారంగా స్వేచ్ఛగా ఉంటారు.
But Job was very careful
కానీ యోబు ఎంతో జాగ్రత్తగా ఉన్నాడు.
because he was fearing God.
ఎందుకంటే అతను భయభక్తులు కలిగి అతనికి గ్రహింపు ఉంది.
He has understanding. So he did not say those children had sinned.
వారు పాపం చేశారు అని చెప్పలేదు.
But he was thinking they might have cursed God or they might have done some foolish thing.
కానీ వారు ఒకవేళ ఏదైనా తప్పు చేశారేమో, ఒకవేళ ఏదైనా అవివేకమైన పని చేశారేమో అని తలంచాడు.
Such a wise father.
అంత జ్ఞాని కలిగినటువంటి తండ్రి, జ్ఞానం కలిగిన చాలా మంది తల్లిదండ్రులు అవివేక తల్లిదండ్రులు ఉన్నారు.
Many parents are foolish parents. They send their children to their cousin brothers and cousin sisters.
వారు తమ పిల్లలని తమ వరుసకు అయ్యేటువంటి సహోదరులు సహోదరులు ఎందుకు పంపిస్తూ ఉంటారు.
So foolish they are.
ఎంతో అవివేకులు అలాంటి వారు.
They don't have any understanding at all.
వారికి ఎలాంటి గ్రహింపు అనేది లేదు.
During Christmas season, parents are so foolish.
Christmas మాసాల్లో తల్లిదండ్రులు ఎంతో అవివేకంగా ఉంటారు.
They invite their relatives to their home
వారు తమ బంధువులందరినీ ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు.
and they go to their relatives with their children.
అదే రీతిగా వారి బంధువుల యొద్దకు తమ పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉంటారు.
They are not careful at all.
జాగ్రత్తతో ఎంత మాత్రం ఉండరు వారు.
They don't know where their children are.
వారికి ఎంత మాత్రం తెలీదు మరి వారి పిల్లలు ఎక్కడున్నారు అనే విషయం కూడా.
Here we see a wise father.
ఇక్కడ
He may be the father of 10 children or 5 children or how many children, I don't know.
నీవు ఒకవేళ 5 మందికే కానీ 10 మందికే కానీ మరి ఎంతమందికి నువ్వు తండ్రిగా ఉన్నావో నాకు తెలియదు. కానీ నీకు దేవుని భయం ఉన్నదా?
Do you have the fear of God? Are you looking after them carefully?
నీవు వారిని జాగ్రత్తగా కాపాడుకుంటున్నావా?
Are you like Job?
నీవు యోబు వలె ఉన్నావా?
You are leaving them as you please.
లేదా నీకు ఇష్టానుసారంగా వదిలేస్తూ ఉన్నావా వారిని?
Sometimes your children, they are in your neighbor's house.
కొన్ని మార్లు నీ బిడ్డలు వారి పొరుగు వారి ఇళ్ళల్లో ఉంటారు.
And you carelessly you leave them.
మరి ఎంతో నిర్లక్ష్యతతో నువ్వు వారిని వదిలేస్తూ ఉంటావు.
That means there is no light in your heart.
అలా చేస్తున్నావు అంటే నీ హృదయంలో ఎంత మాత్రం వెలుగు లేనే లేదని అర్థం.
You are foolish father.
నీవు అవివేక తండ్రివి.
Before them, how you are behaving.
వారి ముందర నువ్వు ఏ రీతిగా వ్యవహరిస్తూ ఉన్నావు?
Are you drinking before them?
వారి ముందర నీవు త్రాగుతూ ఉన్నావా?
Are you watching movies before them?
వారి ముందర నీవు సినిమాలు చూస్తూ ఉన్నావా?
Many wives, they ring up to me.
చాలా మంది భార్యలు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు.
My husband is not behaving properly with other women.
నా భర్త సరిగ్గా ప్రవర్తించట్లేదండి అని ఫోన్ చేస్తూ ఉంటారు.
Please, please pray for me.
దయచేసి నా కొరకు ప్రార్థించండి, నా భర్త కొరకు ప్రార్థించండి.
Pray for my husband. I am not able to bear this.
నేను దీనంతటిని సహించలేకపోతున్నానండి.
Many homes are like this.
చాలా కుటుంబాలు ఈ రీతిగా ఉంటున్నాయి.
And children are activated by the evil spirits.
పిల్లలు దురాత్మల చేత పట్టబడి పీడింపబడుతూ ఉన్నారు.
Evil spirits are taking hold of your children.
దురాత్మలు నీ బిడ్డల్ని పట్టి పీడిస్తున్నాయి.
When you read the Word of God, you get much understanding.
మీరు దేవుని వాక్యం చదివినప్పుడు మీకు ఎంతో గ్రహింపు వస్తుంది.
When we read the Word of God, when you study the Word of God, when you understand the Word of God, that scripture will tell you how to live on this earth.
మనం దేవుని వాక్యం చదివినప్పుడు, దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు, దాన్ని అర్థం చేసుకుంటున్నప్పుడు వాక్యమే ఈ భూలోకంలో ఉన్నప్పుడు మనం ఏ రీతిగా జీవించాలి అనే విషయం అర్థం చేయిస్తున్నావు.
In each page speaks to you
ప్రతి ఒక్క వాక్య భాగం అనేది అది నీతో మాట్లాడుతుంది.
how to behave yourself.
నీవు ఏ రీతిగా ప్రవర్తించాలి,
When your relationship with God is right,
దేవునితో నీ సహవాసం సరిగ్గా ఉన్నప్పుడు
your relationship with others also will be right.
నీ ప్రవర్తన ఇతరులతో సైతము సరిగ్గా ఉంది. మనకి
If you are a daughter or a son,
నీవు ఒక కుమార్తెవు లేదా ఒక కుమారుడిగా ఉన్నట్టయితే,
if you don't have a pious father,
నీకు ఒకవేళ భక్తిపరుడైన తండ్రి లేదు అనుకుంటు,
in the Bible we see our heavenly Father.
కానీ ఇక్కడ నీకు పరమందున్న